లైట్ ఆపు, లైట్ ఎందుకు?
క్లారిటీ.
నీ మొహం అదేమన్నా ఏడుందా?
ఏంటిది?
నువ్వు తీసే పిక్చరు.
నేనేం తీయట్లేదు.
అది చీకట్లో ఏం కావాలి లైవ్ తీసారు.
నువ్వు అటు పక్క ఏమైనా ఉన్నాయో చూసుకో జాగ్రత్తగా. ఆ బట్టలన్నీ తీసావా?
అన్నా, బట్టలు ఎగిరిపోతాయి.
అవుతాయి ఆ క్లిప్పులు. తర్వాత మాట్లాడు, యాడికి పోడు.
అది అయింది ఇప్పుడే ఆన్ చేసి మళ్ళీ తీయమంటావా మొత్తం?
ఆ మొత్తం ఎవరైనా తీసుకో, వాడు చేసిపోతాడు.
ఎవరు?
వాడు ఎవడు? భయం గుప్పెట్లో కనిపిస్తుంది గుంటూరు. ఒక్కసారిగా ఉరుములు మెరుపులు చూడండి ఎంత దారుణంగా ఉందో. భయానక దృశ్యాలు చూడొచ్చు మీరు. మేఘాలు చూడండి ఒకసారి. ఏ క్షణమైనా భారీ వర్షం కురిసే అవకాశం ఉంది. భారీ వర్షం కాదు, ముందు ఈ గాలులు, ఈదురు గాలులు, పెనుగాలులు, ఈదురు గాలులు కాదు పెనుగాలులు భయకంపితులు చేస్తున్నాయి ఈ పెనుగాలులు అయితే. పవర్ కూడా లేదు, చీకట్లో తీస్తున్నాం. ఏ క్షణమైనా కుంభ వృష్టి కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది. పెనుగాలులు, విపరీతమైన పెనుగాలులు వస్తున్నాయి.
అవి గట్టిగా మోగట్ల అన్ని అట్లా.
ఏంటి అది చూడు,
వరకు
ఈదురు గాలులు
ఈదురు గాలులు కాదు ఇవి, పెనుగాలులు, పెనుగాలులు.
కరెంట్ పోయింది.
భయంకరంగా చూడండి ఒకసారి ఉరుములు మెరుపులు ఎంత దారుణంగా ఉన్నాయో, అంత భయంకరంగా ఉన్నాయో. భయానక దృశ్యాలు కొన్ని మీరు చూపించవచ్చు, చూపించకూడదు, అంత భయంకరంగా ఉన్నాయి. ఏ క్షణంలో అయినా భారీ వర్షం కురిసే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. ఉరుములు మెరుపులు అయితే మరీ దారుణంగా ఉన్నాయి. గాలులు అయితే పెనుగాలులు, ఈదురు గాలులు కూడా కాదు, పెనుగాలులు లాగా ఉన్నాయి. ఇది ఆంధ్రప్రదేశ్లో గుంటూరు అండి. కరెక్ట్గా 5 మినిట్స్ నుంచే అన్ఎక్స్పెక్టెడ్గా క్లైమేట్ మారిపోయింది.
టవర్ మీద గాలి పైకి.
ఇందాక
ఇక్కడ ఉన్న రేకు షెడ్లు అన్నీ ఒకసారిగా లేసి వెళ్ళిపోయినట్టు. మీకు ఆ దృశ్యాలను కూడా చిత్రీకరించలేము.
ఇంత గాలి వస్తే వర్షం రాదు.
ఒకసారి మేఘాలు చూడండి. ఎవరు చూపించిన దృశ్యాలు మీరు చూస్తున్నారు. వెంటనే లైక్ చేయండి ఫ్రెండ్స్, వీడియో లైక్ చేయండి.
ఏయ్ రా.
అంటే ఇప్పుడు కొన్ని కాదు. అరుచుడు పిల్లలు కనిపిస్తుంది. వద్దు అరుచుకుంటా. అయ్యో,
ఏంది నీ బాధ?
ఈ ప్రాంతంలో పిడుగులు పడే అవకాశం ఉంది.
నీకు ఇప్పుడు వచ్చిందా మెసేజ్? మాకు ఎప్పుడో వచ్చింది.
మీ తాత ముందు నీకు పంపించిన తర్వాత పంపిస్తా అందరికి.
రెస్పెక్ట్ మనవరాలు.
మళ్ళా
మధ్యాహ్నం
జాగ్రత్తగా ఉండండి. మీ మీ ప్రాంతాల్లో పిడుగులు పడే అవకాశం ఉందని చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే అనేక సార్లు మెసేజ్లు కూడా వచ్చినాయి. అలర్ట్గా ఉండండి. ఏ క్షణంలో అయినా కూడా పిడుగులు పడవచ్చు. ఆ పిడుగులు పడే సమయాల్లో మీ మీ ప్రాంతాల్లో చెట్ల కింద కానీ ఎక్కడైనా ఈ పోల్స్ కింద కానీ నిలబడకండి. ఇది అత్యంత ప్రమాదకరం.
రఘు ఎల్లాడో తెలుసు.
వాడు డ్రైవింగ్లో ఉంటాడు.
ఏ తోక మాక దానికి అసలు ఏం చేయాలో అర్థం కాదు.
క్లైమేట్ డిఫరెంట్గా కనిపిస్తుంది కదా, కొంచెం కింద మేఘాలు లేకుండా పైన దట్టంగా మేఘాలు అనుకున్నాయి. వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. ఉరుములు మెరుపులు చూడాలంటే లైక్ చేయండి. గాలికి మొబైల్ కూడా ఎగిరిపోయేటట్టుంది, అయినా కూడా గట్టిగా పట్టుకొని మేము చూపిస్తున్నా. లైక్ చేయండి ప్లీజ్.
షేక్ బాజీ హాయ్ అండి, thank you, thank you very much, thank you for like. Sai గారు హాయ్ అండి. ఆల్రెడీ గవర్నమెంట్ సైట్స్లో అన్ని సైట్స్లో పిడుగులు పడే అవకాశం ఉంది ఆంధ్రప్రదేశ్లో, అలర్ట్గా ఉండని చెప్పేసి మెసేజ్లు కూడా వచ్చినాయి. సో మీ మీ ప్రాంతాల్లో పిడుగులు పడే అవకాశం ఉంది. ఇది గుంటూరు అండి. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల ఇదే పరిస్థితి కొనసాగుతుందని చెప్తున్నారు. సో అలర్ట్గా ఉండండి. పిడుగులు పడే సమయంలో ఏదైనా ఈ విద్యుత్ పోల్స్ దగ్గర కానీ, చెట్ల కింద కానీ, రేకుల షెడ్ల కింద ఇలాంటి ప్రదేశాల్లో పొరపాటును కూడా ఉండకండి, చాలా ప్రమాదం అది. జనరేటర్ ఉన్న ప్రాంతాల్లోనే విద్యుత్ వెలుగులు కనిపిస్తున్నాయి చూడండి. హాస్పిటల్స్, ఓన్లీ హాస్పిటల్స్ మధ్య పవర్ ఉంది, మిగతా చోట్ల ఆల్రెడీ నగర్ అండి, ఆటో నగర్లో ఉంటుంది. క్లైమేట్ అయితే ఒకసారి చూడండి, మేఘాలు అసలు ఏమి కనిపించట్లా, పూర్తిగా దట్టంగా అలుముకుని ఏ క్షణంలో అయినా భారీ వర్షం కురిసే అవకాశం అయితే ఉంది. అక్కడ ఛాయ్ దొరుకుతుందా ఇమ్రాన్ బాయ్? ఎక్కడండి ఇప్పుడు మీరు చూసిన లొకేషన్లో ఛాయ్ దొరుకుతుంది అంటున్నారా, లేకపోతే గుంటూరులో దొరుకుతుంది అంటున్నారా? పిడుగులు పడే అవకాశం ఉందని చెప్తున్నారు. గవర్నమెంట్ సైట్స్లో ఆల్రెడీ చాలాసార్లు అలర్ట్ చేశారు. సో మీ మీ ప్రాంతాల్లో మీరు అలర్ట్గా ఉండండి. చెట్ల కింద కానీ, రేకుల షెడ్లలో కానీ ఇలాంటి ప్రాంతాల్లో పొరపాటున ఉండకండి. చెట్ల కింద ఉంటే పిడుగులు పడే ప్రాంతాల్లో, ఎత్తైన ప్రాంతాల్లో మీరు ఎక్కడైనా ఉన్నా కూడా ప్రమాదం. కొంచెం అలర్ట్గా ఉండడం మంచిది.
మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నిప్పుల కుంపటిలా ఉంది. మొత్తం ఎక్కడ చూసినా భయంకరమైన ఎండలు. ఒక్కసారిగా క్లైమేట్ ఈవినింగ్ 5 దాటిన తర్వాత ఒక్కసారి క్లైమేట్ బాగా కూల్గా మారింది. క్లైమేట్ కూల్గా మారడం, ఒక్కసారిగా ఈ పెనుగు గాలులు వీచడం, మేఘాలన్నీ పూర్తిగా చూడండి ఎంత బ్లాకిష్గా కనిపిస్తున్నాయి. దట్టంగా కమ్ముకుని ఏ క్షణంలో అయినా భారీ వర్షం కురిసే అవకాశం అయితే ఉంది. ఈ పాటికే చాలా చోట్ల పిడుగులు పడి ఉండొచ్చు. ఆ ఉరుములు మెరుపులు వచ్చినప్పుడు అక్కడ పరిస్థితి అయితే మాకు తెలియదు, కానీ పిడుగులు అయితే డెఫినెట్గా పడి ఉంటాయి. భయంకరమైన మెరుపులు మెరుస్తున్నాయి. లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, త్వరగా లైక్ చేయండి. పవర్ ఎన్నింటికి వస్తుందో, జనరేటర్ పవర్ అది. ఇంకో 5 మినిట్స్ లైవ్లో ఉంటాయి. ఈ లోపు వర్షం పడితే చూపిస్తా.
పిడుగుల నుంచి అప్రమత్తంగా ఉండాలి. ఇప్పుడు ఆ పిడుగుల నుంచి కాపాడుకోవాలంటే ఏం చేయాలని మెసేజ్ పెడుతున్నారు. ఒకసారి దానికి సంబంధించిన వివరాలు మీకు తెలియజేస్తా. వివరాలు తెలియజేయండి ప్లీజ్. వివరాలు తెలియజేయండి.
ఏంది బాధ ఏంది?
ఒక్కసారి చూడండి, ఆ పిడుగులు పడే సమయాల్లో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు. వర్షాకాలంలో లేదా ఉరుములు మెరుపులు ఉంటే వాతావరణ శాఖ నుంచి వచ్చే హెచ్చరికలు పాటించాలి తప్పకుండా. మీ ఫోన్లో వాతావరణ అప్లికేషన్ లేదా ఆన్లైన్ సర్వీస్ ద్వారా అలర్ట్గా పొందొచ్చు. పిడుగులు వస్తున్నప్పుడు బయటికి వెళ్ళడం తప్పకుండా మానుకోండి. ముఖ్యంగా చెట్ల కింద, ఎత్తైన నిర్మాణాల దగ్గర, ఓపెన్ ఫీల్డ్లో ఉండకండి. టీవీ, కంప్యూటర్, ఫోన్ ఛార్జింగ్లు, ఇతర ఎలక్ట్రానిక్ పరికరాలను ఆఫ్ చేయండి. ప్లగ్ పాయింట్ల నుంచి పరికరాలను తొలగించండి. పిడుగుల సమయాల్లో ఫ్యాన్లు, షవర్లు, వాషింగ్ మిషన్స్ వంటి వాడకండి. నీటి మార్గాల్లో ఏవైనా కూడా పిడుగుపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కారు లేదా బస్సుల్లో ఉంటే ఎలక్ట్రానిక్ భాగాలను టచ్ చేయకండి. వాహనాన్ని ఆపి పక్కన ఆగడం ఉత్తమం. అలాగే చెట్లు, ఫ్లాగ్ ఫ్లోన్స్, టవర్స్, పటాకులు ఇలాంటివన్నీ పిడుగులకు ఆకర్షించే వస్తువులు. సో వాటికి దూరంగా ఉండండి. పిల్లలు, పెంపుడు జంతువులను సురక్షిత ప్రాంతాల్లో ఉంచండి. వాళ్ళను బయటకు రానివ్వకండి. మీ డాగ్స్ వంటి ఆ జంతువులను ఇంట్లోనే ఉంచండి. పిడుగుపాటుకు గురైన వారిని తక్షణమే 108కి కాల్ చేసి సిపిఆర్ వంటి ప్రాథమిక చికిత్సలు తెలిసిన వారైతే ప్రారంభించండి. ఇది బేసిక్ నీడ్స్. ఇవి కొన్ని జాగ్రత్తలు ఇవి తప్పకుండా పాటించండి. వర్షం స్టార్ట్ అయింది మెల్లగా.
ముఖ్యంగా మరోసారి గుర్తు చేస్తున్నా, ఈ పిడుగుపడే సమయాల్లో అంటే ఈ ఉరుములు మెరుపులు ఉన్నప్పుడు టీవీలు, కంప్యూటర్లు, ఫోన్ ఛార్జింగ్లు, ఇతర ఎలక్ట్రానిక్ పరికరాలు ఏవైతే ఉన్నాయో అన్నీ ఆఫ్ చేయండి. అలాగే ఈ ప్లగ్ పాయింట్ల నుంచి ఆ కేబుల్స్ని తొలగించి పెట్టండి. పిడుగు సమయాల్లో ఫ్యాన్లు, షవర్లు, వాషింగ్ మిషన్లు వాడకండి. నీటి మార్గాల్లో పిడుగుపడే అవకాశం ఎక్కువగా ఉంటుందట. లేదా కారు, బస్సుల్లో ప్రయాణించేవారు ఎలక్ట్రానిక్ భాగాలను టచ్ చేయకండి. వాహనాన్ని పక్కన ఆపి జాగ్రత్తగా ఉండడం ఉత్తమం. అలాగే చెట్లు, ఫ్లాగ్ పోల్స్, టవర్స్, పటాకులు ఇవన్నీ పిడుగు ఆకర్షించే వస్తువులట. వాటిని అలర్ట్గా ఉండడం మంచిది. అలాగే పిల్లలు, పెంపుడు జంతువులను సురక్షిత ప్రాంతాల్లో ఉంచండి. వాళ్ళను బయటకు రానివ్వకండి. ఒకవేళ ఇన్ కేసు పిడుగుపాటు ఎవరైనా పిడుగుపాటుకు గురైతే 108కి కాల్ చేసి సిపిఆర్ వంటి ప్రాథమిక చికిత్సలు అందించండి. ఇవి బేసిక్ మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు. వర్షం పడుతుందా? వర్షం లైట్గా డ్రాప్స్ పడుతున్నాయండి ఇప్పుడే. Thank you, thank you, thank you very much. GMS. మాది గుంటూరు, మాది గుంటూరేనండి జిఎంఎస్ గారు. మెల్లగా వర్షం స్టార్ట్ అయింది, మీరు చూడొచ్చు, లైట్గా కనిపిస్తున్నాయి మీకు. ఇది బసవతారక రామనగర్ అండి. Amaravati, okay. Thank you, thank you. Like చేయండి బ్రదర్, బ్రదర్ లైక్ చేయండి.
మోష, okay, thank you, thank you bro. మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మీరు మనకు అమరావతికి సంబంధించిన అప్డేట్స్ కానీ, అలాగే గవర్నమెంట్ అప్డేట్స్ కానీ ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాం. మ్యారేజ్ ఈవెంట్స్ చేస్తారా? ఓకే. మ్యారేజ్ ఈవెంట్ తీస్తారా? ఓకే. మీకు ఒక మంచి కాన్సెప్ట్ చెప్తాము. ఇప్పుడు మాకు జూమ్ మీటింగ్ ఉంది 7కి. ఒకసారి నెంబర్ చెప్తాను, నోట్ చేసుకోండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మంచి అద్భుతమైన కాన్సెప్ట్ అది. ఎలాంటి రిస్క్ లేని, పెట్టుబడులు లేని కాన్సెప్ట్ అది. సో బాగుంటుంది. ఒకసారి మీ ఇంట్రెస్ట్ ఉంటే నెంబర్ చెప్తాను. 931 81 9381892158. ఆ నెంబర్కి మీరు హాయ్ అని మెసేజ్ పెట్టండి, మీకు జూమ్ లింక్ పంపిస్తాము. ఇప్పుడు 7కి దేశవ్యాప్తంగా మా టీం అంతా మా మీటింగ్లో అటెండ్ అవుతారు. మళ్ళీ ఒకసారి నెంబరు మీకు చెప్తాను, 9381892158. ఉరుములు చూడండి, ఎంత ఉరుములు ఎలా ఉన్నాయి. ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో, ఆ ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ ఎదుర్కొంటున్నారో వారికి ఒక మంచి అద్భుతమైన కాన్సెప్ట్ అండి. మీకు దానికి సంబంధించిన కాన్సెప్ట్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఎలాంటి రిస్క్ లేదు, ఎలాంటి పెట్టుబడులు లేవు. దానికి సంబంధించిన నెంబరు మీకు ఒకసారి మళ్ళీ చెప్తాను. నెంబర్ వచ్చేసి 9381892158. ఇప్పుడు 7కి జూమ్ మీటింగ్ స్టార్ట్ అవుతుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి జూమ్ మీటింగ్. బాబోయ్, రాక్సీ పద పద లోపలికి పద. చూసారు కదా మెరుపులు భయంకరంగా ఒక్కసారి పిడుగుపడినట్టు అనిపించింది, ఎక్కడో పడింది మొత్తం మీద. సో మీ మీ ప్రాంతాల్లో అలర్ట్గా ఉండండి, జాగ్రత్తగా ఉండండి పిడుగుల పట్ల. ఇప్పుడు నేను మాకు మీటింగ్ ఉంది కాబట్టి జూమ్ ఇప్పుడు లైవ్ కట్ చేస్తున్నా. Thank you very much. కొత్త వారు ఎవరైనా అటెండ్ అయి ఉంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఈ ఇంట్రెస్ట్ ఉంటే ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ కానీ ఆర్థిక సమస్యలతోటి కొట్టుమిట్టాడుతూ నిరుద్యోగ సమస్య ఇబ్బంది పడుతుంటే ఒక అద్భుతమైన కాన్సెప్ట్ అది. మన భారతదేశంలో చెన్నైలో స్టార్ట్ అయిన కాన్సెప్ట్ మే 30th ప్రారంభించబోతా ఉంది ఆ కాన్సెప్ట్. దానికి సంబంధించిన మీటింగ్ ప్రతిరోజు సాయంత్రం 7 గంటలకు జూమ్ మీటింగ్ జరుగుతాయి. ఆ జూమ్ మీటింగ్ లింక్ మీకు పంపించాలి అంటే మీరు ఇప్పుడు నేను చెప్పిన నెంబరు 9381892158 ఈ నెంబర్కి మీరు హాయ్ అని మెసేజ్ పెడితే మీకు జూమ్ లింక్ పంపిస్తాము. మీరు ఆ జూమ్ మీటింగ్ అటెండ్ అవ్వచ్చు. కాన్సెప్ట్ సంబంధించి మీరు తెలుసుకోండి. Thank you very much.